రెండు వెహికల్స్ థెఫ్ట్ అయినాయని చెప్పేసి మనకి రిపోర్ట్ రావడం జరిగింది. దాని మీద జమ్మలమడుగు సిఐ లింగప్ప గారు, వాళ్ళ ఎస్ఐ రామకృష్ణ అండ్ దాసు వాళ్ళ టీం ఇన్ఫర్మేషన్ పెట్టారు. ఆ, పాత నేరస్తుల మీద నిఘా ఏర్పాటు చేయమని చెప్పేసి మా ఎస్పీ గారు అశోక్ కుమార్ గారు చెప్తానే ఉన్నారు. అందులో భాగంగా మేము పాత నేరస్తుల మీద నిఘా ఏర్పరిచాం. అందులో భాగంగానే గతంలో మిద్దె రాముడు అనే అతను అతను మోటార్ బైక్ అఫెండర్. అతని యొక్క నడవడికల గురించి మేము వెరిఫై చేస్తా ఉంటే అతను వెహికల్స్ మారుస్తున్నట్టుగా మన లోకల్ సమాచారం దొరికింది మా ఐడి పార్టీ దాస్కి. దాని మీద అతన్ని నిఘా పెట్టాం. నిఘా పెట్టి ఈ రోజు అతను, అతనితో పాటు పోరెడ్డి నాగేశ్వరరెడ్డి అని వీళ్ళిద్దరూ కూడా గొరిగనూరు గ్రామస్తులు. వీళ్ళిద్దరూ జల్సాలకు అలవాటు పడి మొత్తం ఏడు వెహికల్స్, అంటే ఏడు దొంగతనాలు చేయడం జరిగింది. ఒక వెహికల్ రైల్వే కోడూరు, ఇంకో వెహికల్ తిరుపతి, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు టౌన్ లో ఒక రెండు వెహికల్స్, మన జమ్మలమడుగు లిమిట్స్ లో మూడు వెహికల్స్, మొత్తం ఏడు వెహికల్స్ ని వాళ్ళు ఆ, తస్కరించి ఆ చుట్టుపక్కల వారికి, వాళ్ళకి తెలిసిన వాళ్ళకే ఆ, అమ్మటం జరుగుతుంది. వాటి అన్నింటినీ వాళ్ళ ఆ, దగ్గర నుంచి సీజ్ చేశాము. వీటి విలువ రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుంది మొత్తం మీద, అంటే మన ప్రాపర్టీ. కన్సర్న్ వాళ్ళకు కూడా ఈ విషయం తెలియపరిచాము. రైల్వే కోడూరు వాళ్ళకి, తిరుపతి వాళ్ళకి, ప్రొద్దుటూరు పోలీసులకి. వాళ్ళ దగ్గర కూడా కేసెస్ కొన్ని కట్టడం జరిగింది, కొన్ని కట్టకపోవడం జరిగింది. ఆ కట్టిన తర్వాత వాళ్ళు ఇది చూసుకున్న తర్వాత వాళ్ళ వెహికల్స్ ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ ముద్దాయిల్ని కోర్టుకు పంపించడం జరిగింది, జరుగుతుంది. అయితే ఇందులో ఆ, ఇది రీసెంట్ గా కూడా మనం చాలా మంది రాబరర్స్ ని, దొంగల్ని, బ్యాంకులో నగలు దొంగిలించిన దొంగల్ని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మంచి ప్రగతి వచ్చింది ఈ కేసుల్లో. ఆ లింగప్ప అండ్ his team కొద్దిగా బాగా వర్క్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసుకొని ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ నుంచి రికవర్ చేయడం జరిగింది. ఎస్పీ గారు కూడా వారికి రివార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. నేను కూడా వారిని అభినందిస్తున్నాను. ఇలానే పాత నేరస్తులందరి మీద కూడా మంచి నిఘా పెట్టి మా సబ్ డివిజన్ లో ఉన్న అందరు అధికారులకి ఇదే విధంగా చెప్పడం జరిగింది. డైలీ వాళ్ళని ఎట్లా ఏం చేస్తున్నారు, వాళ్ళ యొక్క జీవన విధానం ఏంటి, ఏం చేస్తున్నారు అనే దాని మీద వాళ్ళని మనం కంట్రోల్ చేయాలి అనే ఉద్దేశంతో అందరికీ చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ అరెస్ట్ కూడా చేయటం జరిగింది. అందువలన వీళ్ళందరికీ కూడా ఆ, మరి మా ఎస్పీ గారు రివార్డ్స్ ఇస్తామన్నారు. నేను కూడా వారికి అభినందన తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.